హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 16, 2024 సోమవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో 15 కేజీల బాక్స్ 270 రూపాయలు. అటు తర్వాత టాప్ క్వాలిటీ ఉన్న ఒక లాటు మాత్రం 15 కేజీల బాక్స్ 330 రూపాయలు పలికాయి. బెల్ట్ చిక్కుడు కేజీ 55 రూపాయలు, సన్న చిక్కుడు 52 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 65 రూపాయలు, వైట్ బీన్స్ 60 రూపాయలు, మిర్చి 24 రూపాయలు, బీరకాయలు 38 రూపాయలు, కాకరకాయలు 25 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 30 రూపాయలు, సొరకాయలు 26 రూపాయలు, పాలెం వంకాయలు 25 రూపాయలు, వరి వంకాయలు 20 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 19 రూపాయలు, ముల్లంగి 20 రూపాయలు, బెండకాయలు 30 రూపాయలు, అనపకాయలు 52 రూపాయలు, కందికాయలు 45 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 400 రూపాయలు, దోసకాయలు 35 కేజీల బ్యాగ్ 540 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 280 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1350 రూపాయలు, నాటి కొత్తిమీర కట్ట 28 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 20 రూపాయలు, పుదీనా కట్ట 12 రూపాయలు, కరివేపాకు కట్ట 45 రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWSను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो का भी मिला का भी आज बिल नहीं डाले। कल लग गया।
ఏం చెప్పాలా?